రేపు శనివారముతో కూడి మనకు ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఏంటంటేనండి, తులసి మొక్క మొదట్లో ఇది ఒక్కటి పెడితే చాలు, బిచ్చగాడు సైతం కుబేరులాగా మారిపోతాడు. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే తులసి మొక్క మొదట్లో ఇది ఒక్కటి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ధన ద్వారాలు తెచ్చుకొని ధనం విపరీతంగా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందరూ కూడా ఏంటంటేనండి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కావాలి, అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీనారాయణ మమ్మల్ని అనుగ్రహించాలని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే రేపు ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా తులసి కోట దగ్గర ఈ పరిహారం చేయండి. మనకు రేపు శనివారము, అలానే కాకుండా ఏకాదశి పరమ పవిత్రమైన రోజు. ఇలా శనివారం ఏకాదశి వస్తే పవిత్రమైన రోజుగా పరిగణిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే పవిత్రమైన అంటే దినముగా కూడా భావిస్తూ ఉంటారు కదా. సాధారణంగా ప్రతి నెలలో మనకు రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి. కానీ ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన ఏకాదశి అని చెప్పొచ్చు. భాద్రపద మాసంలో శుక్లపక్షం ఏకాదశి తిథి సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన శనివారము నాడు వచ్చిందనమాట. ఈ ఏకాదశి పరధన ఏకాదశి వచ్చింది కాబట్టి ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టం. అందులోనూ శనివారం నాడు ఏకాదశి రావటం చాలా ప్రత్యేకమైనది అని చెప్పొచ్చు. కాబట్టి శనివారం రోజున అనగా ఏకాదశి నాడు విష్ణువు రూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో వెంకటేశ్వర స్వామికి ఇది ఒక్కటి సమర్పిస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఖచ్చితంగా తులసికోట దగ్గర కూడా ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఆ వెంకన్న అనుగ్రహం మీకు కలగాలన్నా, మీ ఇల్లు ఐశ్వర్యంతో వెలిగిపోవాలన్నా సరేనండి ఈ విధంగా చేసుకోండి. అసలు మనం ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఆడవాళ్ళు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇల్లంతా శుభ్రంగా తుడిచి ప్రతి అంటే మీ ఇంట్లో ప్రతి మూలలో ఏంటంటేనండి పసుపు నీళ్లను చల్లుకోండి. ముఖ్యంగా ఏకాదశి తిథి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించాలంటే ఖచ్చితంగా ఉండవలసిన మూడు ముఖ్యమైన వస్తువులండి. అవేంటంటే కనుక బియ్యపిండి, దీపాలు, అలానే కాకుండా తులసిమాల లేదంటే తులసి ఆకులు, అలాగే కాకుండా ముద్ద కర్పూరం ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఏకాదశి తిథి రోజున స్వామివారిని అంటే వీటితో పూజిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. అలానే కాకుండా ఆ స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మీ కష్టాలన్నీ కూడా పోయి మీకు చక్కటి ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇది తులసి కోట దగ్గర కూడా ఈ విధంగా ఇది ఒక్కటి పెట్టుకోండి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా సిరి సంపదలతో మీరు చక్కగా జీవిస్తారని చెప్పొచ్చు. శనివారం రోజున మాత్రం దేవుడి పటాలను శుభ్రం చేసుకోవాలి. కాబట్టి ఈ శనివారం రోజున మీ పూజ గదిని శుభ్రం చేసి పసుపు నీటితో దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి కుంకుమతో బొట్టు పెట్టండి. శనివారం రోజున అంటే దేవుడి పటాలను శుభ్రం చేస్తే మీ ఇంట్లోకి ఐశ్వర్యం వస్తుంది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటాన్ని శుభ్రం చేసుకుని గంధము కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. ముందుగా పూజకు కావలసిన పిండి దీపాలను తయారు చేసుకోండి. కొంచెం బియ్య పిండిని తీసుకొని అందులో ఏంటంటేనండి పసుపు నీటితో అంటే బియ్య పిండిని కలిపేసి చక్కగా పిండి దీపాలను తయారు చేసుకోండి. ఈ రోజు పిండి దీపం పెడితే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా మీ తలరాత మారిపోతుంది, మీకు చక్కటి ఐశ్వర్యం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈ రోజు మనం ఖచ్చితంగా తులసి ఆకులను స్వామివారికి సమర్పించి పూజ చేసుకుంటే మనకు సిరి సంపదలకు లోటు ఉండదన్నమాట. మీ పూజ గదిలో ఉండే వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి పూజ ప్రారంభించాలి. మీ దగ్గర తులసిమాల లేకపోతే వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టండి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని నగలతో అలంకరిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. మీ దగ్గర ఉన్న నగలు మీరు వేసుకున్నవైతే వాటిని పాలతో కడిగి అలా తర్వాత ఏంటంటే స్వామివారిని అలంకరించుకోండి. అంటే ఒక చిన్న మాలనైనా సరేనండి, ఏదైనా సరే మనం ధరిస్తూ ఉంటాం కదా, దాన్ని మనం పాలతో కడిగేసి స్వామివారికి వేసేస్తే సరిపోతుందన్నమాట. ఇలా నిండుగా స్వామివారు కనిపిస్తారు, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తారు. ఈరోజు ఏకాదశి కాబట్టి ఇలా తులసిమాల, అలానే కాకుండా ఏదంటే తులసిమాల లేకపోతే ఒక ఐదు తులసి దళాలు, అలానే వచ్చేసి మనం వేసుకున్న మాల కావచ్చు, లేదంటే కొత్తవి మన దగ్గర దండలు ఉంటూ ఉంటాయి కదా, వాటిని కూడా స్వామివారికి వేసేసి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఈ విధంగా ఆచరిస్తారో వారికి డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, ఆర్థికంగా వారికి బాగా కలిసి వస్తుంది, అప్పుల బాధల నుంచి కూడా వారు బయటపడటానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఈ విధంగా వేసేసిన తర్వాత ఏంటంటే ఏకాదశి రోజున ఖచ్చితంగా ఆవునేతితో దీపారాధన చేస్తే డబ్ అంటే డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ జీవితంలో డబ్బుకు ఎప్పుడు కూడా లోటు రాకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా మనం ఇంట్లో ఏంటంటే కనుకనండి చక్కగా పిండి దీపాలను వెలిగించుకొని ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే అందులో యాలక్కాయని వేయాలి. అనంతరం వచ్చేసి మనము ఇలా పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. మీ వీలుని బట్టి మీరు ఏదైనా సరే చిన్న నైవేద్యం కూడా చేసి పెట్టవచ్చు, లేకపోతే చిన్న బెల్లం ముక్కని పెట్టేయండి, సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి తులసి కోట దగ్గర ఈ విధంగా ఆచరించుకోండి. ఈ విధంగా ఆచరించుకుంటే అష్టైశ్వర్యాలు కలిగి భోగభాగ్యాలతో మీరు తులతూగుతూ ఉంటారనమాట. అలానే కాకుండా ఏంటంటే ఎవరైతే తులసి కోట వద్ద ఇది పెడతారో వారి జీవితంలో ఎప్పటికీ కూడా వారికి ధన సమస్య అనేది రాదని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి తులసమ్మ లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తూ ఉంటాం. కాబట్టి తులసికోట దగ్గర ఈ విధంగా ఆచరించుకోండి. ముఖ్యంగా తులసికోటకు నీళ్లను సమర్పించేటప్పుడు ఒక చెంబుని తీసుకోండి. తీసేసుకుని అందులో ఏంటంటే గనక నండి గుర్తుపెట్టుకోండి, మీరు తప్పనిసరిగండి చిటికెడంత కుంకుమ, పసుపు, గంధము, అలానే కాకుండా ఏంటంటే ఒక రెండు మూడు చుక్కల అత్తర్ని పోసేసి ఆ నీటిని ఏంటంటే తులసికోటకు సమర్పించాలి. ఇలా సమర్పిస్తే లక్ష్మీదేవి సమ అంటే సంతోషించి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మనకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. ఇలా సమర్పించడం వల్ల ఏంటంటే తులసికోట అంటే చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి ఈ నీటిని తీసుకోవడం వల్ల ఆ తులసికోట మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటానికి, మనకు అనుగ్రహాన్ని అంటే ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. తులసమ్మ లక్ష్మీదేవి రూపంగా భావించుకుని మనం తులసి కోట దగ్గర శనివారం ఖచ్చితంగా దీపారాధన చేస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే ధూపాలు వేస్తూ ఉంటాం. తులసికోట చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయటం ఇవన్నీ కూడా మనం సర్వసాధారణంగా చేస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈరోజు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసుకుని తులసికోట దగ్గర కూడా దీపం పెట్టుకోండి, అగరవత్తులను వెలిగించుకోండి, ఈ నీటిని ఖచ్చితంగా సమర్పించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి మానవ జీవితంలో చాలా డబ్బు సమస్యలు వస్తూ ఉంటాయి కదా. చాలా వరకు కూడా ఏంటంటే ధన సమస్యల్ని మనం ఎదుర్కొంటూ ఉంటాం కదండి.
అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ధనం బాగా రావాలి, ఐశ్వర్యం పెరగాలి, ఆర్థికంగా మాకు బాగుండాలి, అలానే జీవితంలో ఎప్పుడు కూడా డబ్బుకు లోటు రాకూడదు అని భావించుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటేనండి తప్పకుండా ఇప్పుడు చెప్పే విధంగా ఆచరించుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనందరికీ తెలుసు కదండి, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలగాలన్నా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా కొన్ని నియమాలను ఆచరించుకోవాలి. కాబట్టి ఏంటంటే తులసికోట దగ్గర ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంటే విష్ణుమూర్తి యొక్క రూపంగా భావించుకుని ఈ రోజు మనం వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటాం కదా, పరమ పవిత్రమైన రోజు కాబట్టి ఈ రోజున ఈ తులసికోట దగ్గర కూడా పూజ చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ధన సమస్య తీరిపోవాలంటే ఖచ్చితంగా రాగి నాణ్యం ఉంటుంది కదండి, అది తీసుకోండి. రాగి నాణ్యం నార్మల్గా మనకు పూజా స్టోర్స్లో, బజార్స్లో లభిస్తూ ఉంటుందన్నమాట. రాగి నాణ్యం రాబడిని తెచ్చిపెడుతుంది. ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే ఒక రాగి నాణ్యాన్ని తీసుకుని దానిని పాలతో కానీ లేదంటే మంచి నీటితో కానీ శుభ్రం చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీకు రాగి నాణ్యం దొరకలేదనుకోండి, ఐదు రూపాయల బిల్లని కూడా మీరు తీసుకోవచ్చు. కానీ రాగి నాణ్యానికి ఉండే అంత శక్తి ఈ యొక్క ఐదు రూపాయల బిల్లకు ఉండదనమాట, కొంచెం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఏంటంటేనండి మీకు వీలుంటే రాగి నాణ్యాన్ని తీసుకోండి. ఒకవేళ దొరకకపోతే ఐదు రూపాయల బిల్లని తీసుకొని మీరు పాలతో కానీ నీళ్లతో కానీ ఒకసారి ఆ యొక్క డబ్బుని కావచ్చు, రాగి నాణ్యాన్ని కావచ్చు కడగండి. కడిగేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి, పూజ చేసుకున్న తర్వాత దీపం పెట్టుకున్న తర్వాత అగరబత్తులను వెలిగించుకుని తులసికోట చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయండి. చేసేసిన తర్వాత ఏంటంటే మీరు మనసులో సంకల్పం చెప్పుకుంటూ ధన సమస్య తీరిపోవాలి, డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించాలి, చాలా వరకు కూడా జీవితంలో డబ్బు సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అలాంటివి తీరిపోవాలనేసి సంకల్పం చెప్పుకుని ఈ ఐదు రూపాయల బిల్ల కావచ్చు లేదంటే రాగి రాగి నాణ్యాన్ని కావచ్చు మీరు ఏంటంటే తులసికోట మొదట్లో పెట్టుకోండి. ఇలా పెట్టేసి ఇరవై నాలుగు గంటల పాటు వదిలేయండి. అంటే ఒక రాత్రి ఎట్టుపోయి ఏంటంటే కనుక ఆ రాగి నాణ్యం కావచ్చు, ఐదు రూపాయల బిల్ల కావచ్చు నిద్రించాలన్నమాట ఆ తులసి కోటలో. అంటే మనం పెట్టి ఉంచాలి రాత్రంతా కూడా. అలా పెట్టి ఉంచడం వల్ల ఏంటంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. మీరు ఉదయం పూజ చేసుకుని పెట్టుకున్నా లేదంటే సాయంత్రం సంధ్యా సమయంలో పూజ చేసి మీరు పెట్టుకున్నా సరేనండి, రాత్రంతా కూడా ఆ నాణ్యాన్ని అలాగే వదిలేయండి. అలా వదిలేయటం వల్ల అదేంటంటే కనుక దైవ అనుగ్రహాన్ని తీసుకుని అది కొంచెం శక్తివంతంగా మారుతుంది. అలా మారిన ఆ యొక్క అంటే ఆ నాణ్యాన్ని తీసుకోండి. రాగి నాణ్యం అయితే రాగి నాణ్యం, డబ్బు అయితే డబ్బు, ఐదు రూపాయల బిల్లు అయితే ఐదు రూపాయల బిల్లుని తీసుకొని కొంచెం మట్టు ఉంది మట్టు ఉంటుంది కదా, దాన్ని తుడిచేయండి. అంటే తుడపండి, మొత్తం కూడా మంచిగా మట్టిని తీసేసి ఆ తర్వాత ఏంటంటే కనుకనండి దీన్ని మీ దగ్గర మీ పర్సులో కావచ్చు, బీరువాలో కావచ్చు, లేదంటే మీరు ధనం దాచే చోట కావచ్చు, లేదంటే మీ జేబులో కావచ్చు పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకోవడం ప్రారంభమైనప్పటి నుంచండి మీ ధన ద్వారాలు తెచ్చుకొని ధనం నిరంతరం వస్తూనే ఉంటుందన్నమాట. డబ్బుకు ఎటువంటి లోటు అనేది రాదని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. ఎందుకంటే ఈ రోజు వచ్చే ఏకాదశికి శక్తి అధికంగా ఉంటుంది. మనకేంటంటేనండి ఏకాదశి శనివారంతో కూడి వస్తే చాలా చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటాము. శనివారం ఏకాదశి కలిసి వస్తే అత్యంత శక్తివంతమైనదిగా కూడా భావిస్తూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవటం వల్ల మన సమస్యల్ని మనమే తొలగించుకొని ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని పొందవచ్చని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా చేసుకుని ఫలితం పొందండి. అలానే కాకుండా మీ మానవ జీవితంలో ఉండే ఇబ్బందులను తొలగించుకోండి. ముఖ్యంగా ఎవరికైతే ధన సమస్య ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ రోజు ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే కనుక వారికి చక్కగా ధనం అనేది చేతికి అందుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి వారి జీవితం మారిపోతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఈ విధంగా చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటేనండి రాగి నాణ్యం రాబడిని తెచ్చిపెడుతుంది, ఐశ్వర్యాన్ని పెంచుతుంది, అలానే కాకుండా ధనాన్ని ఆకర్షిస్తుందన్నమాట. ఐదు రూపాయల బిళ్ళ లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అది కూడా అలాగే చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఈ చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా ఆచరించుకొని పాటించండి. ఈ రోజు పిండి దీపం ఖచ్చితంగా పెట్టుకోండి, కోరికలు తీరిపోతాయి, కుబేరులాగా మారిపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక తులసికోట దగ్గర ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఈ విధంగా కూడా చేసుకోవటం వల్ల అయితే మీకు మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు తరగని ఐశ్వర్యంతో పాటు తరతరాలు కూర్చుని తిన్నా అంటే డబ్బు కూడా వచ్చి పడుతుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే చాలామంది ఏకాదశి తిథి శనివారం అంటే వస్తే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి ఐదు తులసి దళాలు ఒక దీపమైన పెట్టుకుంటూ ఉంటారు. ఇలా కూడా మీరు ఆచరించవచ్చు. ఇలా కూడా ఏంటంటే స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మీకు కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట అండి.